హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇక్కడ నేను వచ్చేసి మామిడికాయతో మామిడికాయ చెక్కు తీసి తురిమి చట్నీ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మామిడికాయ మీద ఉన్న చెక్క అంతా తీసేయాలి. ఇలా మొత్తం మీద ఉన్న చెక్కు మొత్తం తీసేయాలి. ఇలా మామిడికాయ మీద ఉన్న చెక్క అంతా తీసేయాలి. ఇప్పుడు దీన్ని అయితే తురుముకుందాం. ఇలా అప్పుడు తురిమేది తీసుకొని ఇప్పుడైతే దీన్ని ఇలా తురిమేస్తాను.
क्या कर रहे मम्मी आज तू?
మామిడికాయ చట్నీ చేస్తున్నా. మామిడికాయ పచ్చడి తురిమి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నా.
సరే.
చూసారు కదండి, మామిడికాయ తురుము అయితే ఇంత వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను ఏమేమి కలుపుతాను, ఎలా ప్రిపేర్ చేస్తాను చూపిస్తాను. ఇక్కడ నేను రెండు మామిడికాయల తురిమిన మామిడికాయ తురుము తీసుకుంటున్నాను. ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇది వచ్చేసి జీలకర్ర, ఆవాలు, మెంతులు పౌడర్ చేసింది ఉంది, అదైతే వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక నాలుగు చెంచాల కారం, ఒక మూడు చెంచాల ఉప్పు, ఒక స్పూన్ పసుపు. ఇంకా నేను ఇక్కడ ఏడెనిమిది ఎల్లిపాయలు తీసుకున్నాను. దీన్ని కచ్చా పచ్చా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కలిసేలా అయితే కలుపుకుందాం. చెంచాతో అయితే కలవదండి, మనం చేయి పెట్టాల్సిందే. ఇలా అంతా మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా అయితే అంతా కలిసిందండి. ఇప్పుడు దీన్ని తాలింపు అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టుకుందాం. ఇక్కడ వచ్చేసి ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ వేసుకుంటున్నా, కడాయి హీట్ అయింది. నేను రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇవి వచ్చేసి జీలకర్ర ఆవాలు. ఇక్కడ వచ్చేసి నాలుగు ఒట్టిమిరపకాయలు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక ఐదు ఎల్లిపాయలు అయితే కచ్చా పచ్చా దంచుకొని తాలింపులో వేసుకున్నాను. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేగనివ్వాలి. మనకి ఎల్లిపాయలు వేసాం కదా, ఎల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ కావాలి. చూసారు అండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు అన్నీ కలిపి పెట్టుకున్న మామిడికాయ తురుము అయితే వేసుకోవాలి. కొంచెం మనం నూనెలో కొంచెం ఒక రెండు నిమిషాలు కలుపుతూ మగ్గనివ్వాలి. చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఒక వారం రోజుల వరకు అయితే నిలువ ఉంటుంది. మనం నీళ్ళు అయితే వేయలేదు కదా, నీళ్ళు వేస్తే మనకు ఖరాబ్ అవుతుంది, కానీ వాటర్ ఇంత కూడా తగలలేదు. ఒక వారం రోజులైనా మీకు ఖరాబ్ కాదు. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి మామిడికాయ తురుము పచ్చడి. చూసారు కానీ ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయింది. ఇలా తురిమి చేసుకుంటే మనకు అప్పటికప్పుడు ఇన్స్టాంట్ చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. Please subscribe.